కాకరకాయ కూర ఎలా ఉంది ఈరోజు?
బాగానే ఉంది. కాయలు కాయలుగా వేపించిన పప్పు, కారం మంచి టేస్ట్గా ఉంది.
ఈరోజు బాగుందా?
కాయలు కాయలుగా, కాయలు, ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు, మసాలాలు, దాంట్లో కావాల్సిన మెటీరియల్ అన్నీ పెడతాం వలన టేస్ట్ వచ్చింది.
సరిపోయి
ఇది ఎన్ని రోజులు ఉన్నా పాడవదు, నిల్వ ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది బాగా.
వారం రోజులైనా నిలవ ఉంటుంది.
ఒకసారి తిన్నవాళ్ళు ఇంకోసారి మళ్ళీ వదిలిపెట్టరు.
అవును కదా, సూపర్ టేస్టీ కదా. మీ శివ ఈరోజైతే కాకరకాయ కాయలు కాయలుగా ఎలా వండాలో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో చాలా చక్కగా చెప్పడానికి మీ ముందుకు వచ్చేసింది. ఎవరికైనా తెలవని వారు ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. కాకరకాయ కాయలు కాయలుగా వండాను నేనైతేను. అంతకుముందు వీడియోలో కారం నేను ఒక రకంగా చేసి పెట్టాను, చూసే ఉంటారు. అట్లా ఇది రెండో రకం కాకరకాయ కూరలో కాయలు కాయలుగా వండాను. ఫస్ట్ అయితే కాకరకాయని కెరికంతా తీసి పక్కన పెట్టుకుని ఉప్పులో కొంచెం సేపు అట్టుపెట్టి, అలా అట్టుపెట్టడం వల్ల మనకి ఉప్పులో ఉన్న వాటర్ అంతా, అదే కాకరకాయలో వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా పోతుంది, చేదు అనేది లేకుండా ఉంటుంది అలా చేయడం వల్ల. తర్వాత వేపించిన పప్పు కొంచెం వేసి వేపేసుకున్నాను. మిరపకాయలు కూడా వేపుకున్నాను. వేపించిన పప్పు, మిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్టు ఇవి మూడు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పొడి మసాలా రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది మసాలా అయితే. కారం మీకు మంటను బట్టి వేసుకుని, నాకైతే మిరపకాయలు కారం మంట సరిపోయింది, నేనైతే వేయలేదు. కానీ కొంచెం సాల్ట్ మాత్రం వేసుకున్నాను. సూపర్గా ఉందండి, చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి చూసి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, వేపించిన పప్పు ఇవి మూడు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను పొడి అయితే. తర్వాత కాకరకాయలు ఉప్పు పెట్టి ఒక 20 నిమిషాలు అట్టు పెట్టానని చెప్పాను కదా, వాటిని గట్టిగా పిండేసి వాటర్ అంతా గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకున్నాను. వాటిని కొంచెం నూనె పోసి ఉల్లిపాయ ముక్కలు వేపేసుకుని కాకరకాయ ముక్కలు కూడా వేపేసాను. మసాలా కూడా రెడీ అయిపోయింది. చక్కగా కాకరకాయలు కూడా నీట్గా వేపేయాలి నూనెలో, చక్కగా ఎర్రగా వేపాలి. వేపిన తర్వాత మనకి మసాలా రెడీ చేసుకుని అట్టు పెడతాం కదా, ఆ మసాలాను కూడా వేసేయాలి. ఎక్కువసేపు మాత్రం మసాలా వేసిన తర్వాత పొయ్యి మీద అట్టు పెట్టొద్దు, గ్యాస్ కట్టేసేయండి. ఎందుకంటే మాడిపోతుంది, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. చాలా సూపర్ సూపర్గా కుదిరిందండి నాకైతే, చాలా బాగా కుదిరింది. నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడమే. నేను మా అక్కని అడిగాను ఫోన్లో, నాకు మా అక్క చెప్పింది ఇలా ఇలా చెయ్యమ్మా, వారం రోజులనే నిలవ ఉంటుంది అని. సేమ్ అలాగే బాగా కుదిరింది. మా వారిని అడిగితే కూడా చాలా బాగా కుదిరింది అని చెప్పారు. మీరు ముందు వీడియోలో చూసి వినే ఉంటారు ఆయన ఎలా చెప్పారోను. కాకరకాయ కూర మాత్రం సూపర్గా ఉంది, కాయలు కాయలుగా. వీడియో మాత్రం మా అక్కకు అంకితం, ఎందుకంటే మా అక్కే చెప్పింది కాబట్టి నాకు. లైక్ చేయడం మర్చిపోవద్దు.